చంద్రబాబు నాయుడు ఇటీవల బహిరంగ సభలు పెట్టి ప్రభుత్వాన్ని సవాలు చేయటమే కాకుండా అబద్ధాలను నిజాలుగా ప్రచారం చేయడానికి గట్టి ప్రయత్నం చేస్తున్నారు. అనేక వాగ్దానాలు చేస్తున్నారు. ఇంతకుముందు గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేతగాని తనం గురించి మాట్లాడాయని ఇప్పుడు అన్ని పథకాలు ఆయన చేసే పథకాలన్నింటినీ కొనసాగిస్తామని అంగీకరిస్తున్నారు. ఆ విధంగా చెప్పటమే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సక్రమ మార్గంలో నడుస్తుందని చెప్పటానికి సాక్ష్యంగా భావించవచ్చు. గతంలో వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేస్తానని, వాలంటీర్లు ఏంటి బస్తాలు మోసే ఉద్యోగాలంటూ మాట్లాడిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు వాలంటీర్లకు భరోసా కలిగిస్తానని పెనుగొండ, అనంతపూర్ సభలో చెప్పారు. తెదేపా అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లకు తొలగించబోమని, కొనసాగిస్తామని హామీ ఇచ్చారండి. వాలంటీర్ల శక్తియుక్తులను, వారి నెట్వర్క్ ను ఆయన గుర్తించారు. అయితే వాలంటీర్లు చంద్రబాబు మాటలను విశ్వసిస్తారా లేదా అన్నది వేరే విషయం. ఆయన జూనియర్ పార్ట్నర్ పవన్ కళ్యాణ్ వైఖరి, చంద్రబాబు విశ్వసనీయత లేని, నిలకడలేని మాటలను బట్టి వారికి అనేక సందేహాలు సహజంగానే ఉంటాయి. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాం, కానీ మీరు వైకాపా దొంగలకు పనిచేయొద్దు, మీలోనూ మంచివారు, చదువుకున్నవారు ఉన్నారు, మీకు మంచి భవిష్యత్తు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా, ప్రతిభ ఉన్న వాలంటీర్లకు శిక్షణ ఇప్పించి వారి సామర్థ్యాలను పెంచుతాం. అంటే ఆయన స్కిల్ కుంభకోణాల నిపుణుడు కదా, అన్ని స్కిల్ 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 పెంచుతాడు. ఆయన పెంచుతానని చెప్తా ఉన్నాడు. ఏం స్కిల్ పెంచుతాడో చూడాలి. అంటే ప్రభుత్వ నిధులను ఏ విధంగా కాజేయాలో స్కిల్ ఏమన్నా వాలంటీర్లకు చెప్తారు. ఇప్పుడు వాళ్ళు అన్పొల్యూటెడ్ గా ఉన్నారు, చాలా చక్కగా సేవలు అందిస్తున్నారు. వారికి అక్రమాలు ఎలా చేయాలి, దొరకకుండా దొంగతనం ఎట్లా చేయాలి, ప్రభుత్వానికి కన్నం ఎట్లా వేయాలి, ఖజానాకి అనే విషయాలు నేర్పిస్తుండవచ్చు. ఇక ఆంక్షలు లేకుండా సంక్షేమం అంటే అది జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, సోమాలియా అయిపోతుంది అన్నవాడు ఇప్పుడు ఆంక్షలు లేకుండా సంక్షేమం ఇస్తాడు. ఎవరైనా ఈ మాటలు నమ్ముతారా చంద్రబాబు నాయుడు గారు? 2019లో కూడా తెదేపా అధికారంలో వచ్చి ఉంటే మొదటి నెల నుంచే 3000 పెంచేవాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గమనించి సంవత్సరం సంవత్సరం 250 రూపాయలు పెంచుకుంటూ పెంచుకుంటూ చివరకు 3000 చేశాడు. ఈ రానున్న ఎన్నికల మేనిఫెస్టోలో దాన్ని 4000కు పెంచడానికి ఆయన వాగ్దానం చేస్తాడన్న ప్రచారం జరుగుతుంది. అయితే చంద్రబాబు నాయుడు ఎంత తెలివిగా మాట్లాడుతున్నాడో చూడండి. తెలుగుదేశం అధికారంలోకి వచ్చి ఉంటే మొదటి నెలలో 3000 పింఛను ఇచ్చేవాళ్ళం అని చెప్తా ఉన్నాడు. ఇక ఎన్నికలకు వస్తున్న తరుణంలోనే, 2019 ఎన్నికలు వస్తున్న తరుణంలోనే కంత కొద్ది రోజుల ముందుగానే ఆయన పింఛను 2000 చేశాడన్న విషయము ప్రజలకు గుర్తుండదని అనుకుంటున్నాడు.
ఏమైనా కారణంగా ఒక నెల పింఛను తీసుకుపోతే మరో నెలలో ఇప్పుడు తీసేస్తున్నారంటే ఆయన 3 నెలలు తీసుకోకపోయినా పింఛను 4వ నెలలో అందజేస్తాం. అసలు మనుషులు లేకుండానే పింఛను ఇవ్వగల సమర్థత ఉన్నది. అంటే ఎవరైనా చచ్చిపోతే గానీ పింఛను కొత్త వాళ్ళకి ఇవ్వనన్న విధానాన్ని అనుసరించిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు అసలు మీకెందుకు పింఛను మీద పింఛను కావాలంటే భార్యకు భర్తకు వేరువేరుగా పింఛను ఇస్తానని కూడా వాగ్దానం చేయగలిగారు. అయితే చంద్రబాబు నాయుడు పెనుగొండలో చేసిన ఉపన్యాసం గురించి కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఆయన ఏమంటాడంటే అనంతపూర్ అంటే నాకు చాలా ఇష్టం అని చాలా కబుర్లు చెప్పాడు కదా. నిజానికి కేంద్రం అనంతపురానికి ఇచ్చిన ప్రఖ్యాత వైద్య సంస్థ ఎయిమ్స్ను తీసుకెళ్లి అమరావతిలో పెట్టాడు. తిరుపతి HCL పెడతాను అని వస్తే వద్దు, విజయవాడలో పెట్టించాడు చంద్రబాబు. అదే ఆయన రాయలసీమ అన్నా అనంతపురం అన్నా ఆయనకున్న అపారమైన ప్రేమ అది. బాబు పాలనలో 16 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చామని చెప్తున్నాడు. కానీ 2014-18లో రాష్ట్రంలోకి వచ్చిన పెట్టుబడులు 32,803 కోట్లే అనేది ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. 2019 నుంచి 2023 జూన్ వరకు వచ్చిన పెట్టుబడులు 1,00,103 కోట్లు. రెండేళ్ళు కరోనా ఉన్న భారీ పెట్టుబడులను ఆకర్షించింది జగన్మోహన్ రెడ్డి సర్కార్. కానీ ఆ విషయాన్ని చంద్రబాబు అంగీకరించడు. అంటే పచ్చ మీడియా అసలే దాని గురించి ప్రస్తావించదు. 2022లో 45,217 కోట్ల పెట్టుబడి తేవటం ద్వారా దేశంలోనే అగ్రస్థానం ఆంధ్రప్రదేశ్ సంపాదించింది. కేంద్ర వాణిజ్య శాఖకు చెందిన department for promotion for industry and internal trade DIIT ఫిబ్రవరి 29, 2024లో ఈ సమాచారాన్ని అందించింది. కొప్పర్తి పారిశ్రామిక సిటీ శ్రీ సిటీలో అనేక పరిశ్రమలు వచ్చాయి. శ్రీ సిటీ అయితే ఏసీలు తయారు చేసి హబ్గా తయారైంది. దేశంలో ఎక్కడ ఏసీ 2 ఏసీలు అమ్ముడైతే అందులో ఒక్క ఏసీ ఆంధ్రప్రదేశ్లోనే తయారైంది. అంటే 50% ఆఫ్ ఏసీస్ మన దేశంలో అమ్ముడయ్యే ఏసీలలో 50% ఆంధ్రప్రదేశ్లోనే తయారవుతున్నాయి. రాయలసీమకు నేను అది చేశా ఇది చేశాను అని కూడా చెప్తా ఉంటాడు. కుప్పంకు కూడా నీళ్లు ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు, ఏదో ప్రయత్నం చేశాడు. హంద్రీ నీవా సుజల స్రవంతిలో భాగంగా 560 కోట్ల వ్యయంతో చేపట్టిన కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులు పూర్తి చేసి ఎవరు నీళ్లు ఇచ్చారు అనేది ప్రజలకు బాగా తెలుసు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పోతిరెడ్డిపాడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు తీసుకుని పోయారు అని నిండు అసెంబ్లీ సభలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. అంటే రేవంత్ రెడ్డి చంద్రబాబు శిష్యుడు అంటారు కదా, ఎవరు నీళ్లు తీసుకెళ్లారు రాయలసీమకు అని ఆయనే చెప్తున్నాడు. అసెంబ్లీలో కూడా చెప్పాడు.
రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు తీసుకుని పోయారు సీఎం జగన్ పోతిరెడ్డిపాడు ద్వారా అనేది రాజశేఖర రెడ్డి జగన్ అనేది కూడా అంగీకరిస్తున్నారు. అలాగే IT ఉద్యోగాలు బాబు హయాంలో 2014-19లో 24,350 అయితే జగన్ పాలనలో 2 ఏళ్లు కరోనా ఉన్నప్పటికీ 29,500. బాబు పాలనలో ప్రభుత్వ ఉద్యోగాలు 34,000 ఇచ్చాడు. జగన్ పాలనలో ప్రభుత్వ ఉద్యోగాలు 2.21 లక్షలు ఇచ్చారు. జగన్ పాలనలో ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలు 16 లక్షలు వచ్చాయని రాజ్యసభలో కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మంత్రి డిసెంబర్ 21, 2023న ప్రకటించిన విషయం తెలిసింది కదా. పిఎఫ్ అకౌంట్ల ఆధారంగా చెప్పారు. జగన్ ప్రభుత్వంలో టీచర్ ఉద్యోగాలు భర్తీ ఎలా జరిగిందో కూడా చూడాల్సిన అవసరం ఉన్నది. 1998 డిఎస్సి 4059, 2008 డిఎస్సిలో 2193, 2029 2019, 2018 డిఎస్సిలో 6954, 2019 స్పెషల్ డిఎస్సిలో 602, కేజీబీవీ రెగ్యులర్ పోస్టులు 1200, 2024 డిఎస్సిలో 6100 పోస్టులు, మొత్తం 21,108 పోస్టులు భర్తీ చేశారు. చంద్రబాబు 4 ఏళ్ల అధికారాన్ని అనుభవించి ఎన్నికల ముందు ఏడాది 2018లో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. దానిని కూడా సక్రమంగా నిర్వహించలేక చేతులు ఎత్తేశారు. ఫలితంగా అభ్యర్థులకు అన్యాయం జరగడంతో కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. ఇందులో 7,254 ఉద్యోగ పోస్టులకు గాను చంద్రబాబు భర్తీ చేసింది 300 మాత్రమే. ఈ వాస్తవాలు ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది.